ఇప్పటికి రెండు ప్లేసులు అయిపోయినాయి. ఇప్పుడు మూడో ప్లేస్కి వెళ్తున్నాము. మాకు అడ్రస్ తెలియక చాలా ఇబ్బంది పడ్డాం, చాలా కష్టపడి వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి ఎంట్రన్స్ టికెట్ ఇరవై రూపాయలు అంట మనిషికి వచ్చేసి, ఆటోకి వచ్చేసి ఫార్టీ రూపీస్. నాలుగు కిలోమీటర్ల ముందే ఎంట్రన్స్ టికెట్ తీసుకోవాలంట. ఇక్కడ నుంచి రోడ్డు ఉంది చూడండి, అంతా గతుకులు గుంటలు, భయంకరంగా ఉంది మా జర్నీ అయితే. అసలు ఒళ్ళు హోనం అయిపోయింది అనమాట జర్నీ అంత దూరం ఆ గుంటల్లో. మళ్ళీ ఆ చిన్న రోడ్డు, అటు సైడు ఇటు సైడు వాటరు, మధ్యలో రోడ్డు, అది కూడా ఎదురు వెహికల్ వస్తే చాలా కష్టంగా అనిపించింది అనమాట. అయితే మేము వెళ్ళిన బీచ్ చాలా ఫేమస్, అలాగే చరిత్ర చాలా పెద్ద చరిత్ర. అక్కడ బ్లాక్గా ఉంది నేల అంతా కూడా, అది దానికి కూడా ఒక చరిత్ర అయితే చెప్తున్నారు. కానీ ఇక్కడ వాతావరణం చూసినంత లెక్క మనకి పచ్చదనం, వాటరు, ఈ రోడ్డు మీద అంతా కూడా రొయ్యలు ఎండబెట్టేసి ఉంచారు. ఇంకా మళ్ళీ ఇంకొక టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ టెంపుల్ కూడా ఇది చాలా గొప్ప టెంపుల్ అంటే దేవతలు కట్టించారు, వాళ్ళే ఈ దేవతలు. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి టెన్ రూపీస్ మనిషికి వచ్చేసి.